Trekking model అయితే ఉంది, చూస్తున్నారు కదా. పైకి రైలింగ్, కింద పడిపోకుండా మనం ముందుకు వెళ్తున్నాం. వచ్చేసి కాకతీయ కాలం నాటి గుహలు. వాళ్ళు ఎలా ఈ యొక్క గుహలు కట్టేదానంటే మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి దాని మీద రాయి పెట్టి అవతల పక్క సపోర్ట్ ఇచ్చి రాళ్ళ మీద రాళ్ళు బేస్ చేసి వాళ్ళు ఇలా కట్టడం అయితే చేసేవారు. ఎట్ లాస్ట్ మనం అయితే ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో గుహలు అయితే కనుక్కున్నాం. అంటే ఇక్కడ మీదికి వెళ్తే పురాతన గుహలు అయితే ఉన్నాయి. ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ముందుగా అయితే ఇక్కడ చెట్టుకైతే caves హెడ్ అని రాశారు, చూస్తున్నారు కదా. ఇక్కడ ముందర గుహలు ఉన్నాయని రాయడం జరిగింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఆ గుహలను అయితే చూడబోతున్నాం. పైన ఉన్నాయి, అక్కడికి వెళ్దాం పదండి. చూస్తున్నారా, మీదికి వెళ్ళాలి. అక్కడ పైన ఉంది, చూస్తున్నారా. ఈ సండే మాత్రం మనం అద్భుతమైన ప్రదేశాలు అయితే తిరిగాం. నెక్స్ట్ లెవెల్గా వీడియోస్ అయితే ఉన్నాయి. చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూస్తానండి, ఎందుకంటే మీకు కూడా ఈజీ అవుతుంది ఎప్పుడన్నా వచ్చినా కూడా. మనం ముందుకెళ్తున్నాం, చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో. ఇలా మనం ముందుకెళ్ళాలి. ఇక్కడ చూడవచ్చు ఏ విధంగా ఉందో, ఇక్కడ కనిపిస్తుంది చూడవచ్చు. ఆ కాలం నాటి చూస్తున్నారుగా. ఇప్పుడు మనం ఇలా మనం ముందుకెళ్ళాలి పైకి, చూద్దాం ఏ విధంగా ఉన్నాయో caves. ఒకటైతే చిన్నపాటి ట్రెక్కింగ్ మోడల్ అయితే ఉంది, చూస్తున్నారు కదా. పైకి రైలింగ్, కింద పడిపోకుండా మనం ముందుకెళ్తున్నాం.
Wow, ఇక్కడ నుంచి అయితే చూడడానికి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది సీనరీస్. మనం పైకి వెళ్దాం. ఎట్ లాస్ట్ ఆ పురాతన గుహలకైతే చేరుకోవడం జరిగింది. ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడైతే చూద్దాం ఆ గుహలు. చూస్తున్నాగా కేవ్స్కి అయితే రావడం జరిగింది. ఇవి వచ్చేసి కాకతీయ కాలం నాటి గుహలు. ఇక్కడ caves అని రాసుంది. కింద చూసారు కదా ఏ విధంగా ఉందో, ఒకసారి చుట్టూ చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఆ గుహలనే మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఆ కాలం నాటి గుహలు ఎంత అద్భుతంగా ఉందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం పైకి వెళ్దాం, ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ పిల్లర్ ఆర్కిటెక్ట్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇవి కాకతీయ కాలం నాటి కట్టడాలు అనేది, కాకతీయ కాలం నాటి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే వచ్చేసి ఆ గుహలు. వావ్, ఈ గుహల కోసం మనం ఇంత దూరం అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఉన్న గుహలన్నీ వెతికి వెతికి అయితే బయటికి తీయాలి మనం. మన టూరిజం కూడా డెవలప్ కావాలి. అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి మన తెలంగాణలో. ఒక్కొక్కటిగా అయితే చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఎంట్రన్స్లో గుహ చూస్తున్నారు కదా, ఇందులో ఏం లేదు. ఈ రాతితో ఉన్నటువంటి ఈ యొక్క కొండని చెక్కి గుహగా అయితే మలచడం జరిగింది. ఈ యొక్క పిల్లర్ ఆర్కిటెక్ట్నే మనకి ఇది కాకతీయ కాలం నాటిదని తెలుస్తుంది. మరియు ఇక్కడ చూడొచ్చు ఎదురుగా చూస్తున్నారుగా ఏ విధంగా ఉందో. ఇక్కడ మనం కాస్త లోపలికి వెళ్తే మాత్రం ప్రజెంట్ అయితే ఎంటీ ఏమీ లేదు. చూస్తుంటే ఇక్కడ శివలింగం ఉండేది అనిపిస్తుంది ఒకప్పుడు. చెట్టు వేరు కూడా ఇందులోనే వచ్చింది, చూస్తున్నారా. ఇలా మనం బయటికి వెళ్తే పక్కకే మనకు మరొక గుహ ఉంది, అది కూడా చూపిస్తా ఏ విధంగా ఉందో గుహ. చూస్తున్నారు కదా, ఇందులో అయితే ఏమీ లేదు. ఇంకాస్త ముందుకెళ్తే చాలా వరకు ఇలా పిల్లర్స్ అయితే పడిపోయి ఉన్నాయి, ఎందుకంటే చాలా కాలం అవుతుంది కాబట్టి. ఇక్కడ కూడా మీరు చూస్తే ఇందులో అయితే దేవతలను చెక్కారు. చూస్తుంటే ఇక్కడ చూడవచ్చు ఎదురుగా చూడడానికి ఆంజనేయ స్వామి లాగా అనిపిస్తున్నాడు. ఇటువైపు చూడవచ్చు, పైన చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఇక్కడ ఇది చూస్తే మీరు ఇక్కడ మాత్రం గుర్రం ఉన్నట్టు కనిపిస్తుంది. గుర్రంపై యుద్ధానికి వెళ్ళినట్టయితే ఉన్నట్టు కనిపిస్తుంది. పక్కనే వీళ్ళు ఇక్కడ ఏదో నెత్తిపైన మోస్తున్నట్టు చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉందో. ఓకేనా. ఇటు పక్కకు చిన్నపాటి దారి ఉంది. ఇది మాత్రం కొద్దిగా గుహ మోడల్గా ఇట్లా లోపలికి వెళ్తూ దాన్ని ఏమంటారంటే యూ షేప్లో అయితే ఉంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, ఇంకోసారి చూపిస్తా. ఇలా మనం కాస్త పక్కకి వెళ్తే ఇక్కడ మరొక ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూస్తే ఇది కూడా ఒకప్పుడు శివాలయం మోడల్ ఉంది. పిల్లర్ ఆర్కిటెక్ట్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. లోపల మాత్రం ఎస్ శివాలయమే, శివలింగం అయితే ఉండేది చూస్తుంటే తెలుస్తుంది. చూడొచ్చు ఏ విధంగా ఉందో. డెవలప్ చేస్తే అద్భుతంగా ఉంటుంది అబ్బా. ఎందుకంటే ఎక్కువ శాతం నేను మహారాష్ట్రలో చూసా caves ఇట్లా. మన దగ్గర దీన్ని కొద్దిగా రెనోవేషన్ చేసి డెవలప్ చేస్తే మాత్రం caves చూడడానికి చాలామంది వస్తారు సండేస్. అద్భుతంగా ఉంది కాబట్టి. ఇక్కడ చూడొచ్చు, ఇందులో మాత్రం బ్యాట్స్ ఉన్నాయి, గబ్బిలాలు చూస్తున్నారు కదా. ఉన్న దానిలో ఇది ఒకటే పెద్దగా అనిపిస్తుంది మనకు. ఇటువైపు కూడా చూస్తే ఇది అటువైపు దాకా వెళ్తుంది. అంటే ఇక్కడ కనిపించే గుహ ఏదైతే ఉందో ఇది ఉన్న దాంట్లో అతిపెద్ద గుహ ఉన్నట్టుంది. అటు నుంచి ఇటు రెండు వైపులు అయితే దీనికి ఎంట్రన్స్ దారులు ఉంటున్నాయి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే పూర్తిగా గబ్బిలాలు ఉన్నాయి. నేను చెప్పాను కదా రెండు రెండు వైపుల దారి ఉన్నాయని. ఇక్కడి నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది చూడండి, ఆ దారి ఇటు నుంచి అటువైపు దాకా వెళ్తుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇటువైపు కూడా చూడవచ్చు. చుట్టూ చూస్తే మాత్రం అద్భుతమైన స్పాట్ అని చెప్పచ్చు. చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా గుహ. నేను చూసినట్టు ఈ స్టార్టింగ్ ఉన్న గుహనే అతిపెద్దది. అది మనకు ఇటువైపు నుంచి అటువైపు దాకా కాస్త లోపల దాకా పెద్దగా ఉంది. మిగతా లాస్ట్ మూడు మాత్రం చిన్న చిన్నగా ఉన్నాయి. ఓకేనా. నాకైతే సాధ్యమైనంత వరకు అయితే పూర్తిగా అయితే చూపించే ప్రయత్నం అయితే చేశా. కింద మాత్రం చూడొచ్చు, ఇది కూడా ఒక ఆలయం మోడల్ ఉండేది, కూలిపోయింది మొత్తం. చూస్తున్నారుగా.
నాకు తెలిసి ఇక్కడ వరకు ఉండేది కావచ్చు, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆడ దాకా ప్రతీది ఉండేది కావచ్చు. ఒక పిల్లర్ పైన ఆర్కిటెక్ట్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఒక పిల్లర్ ఉంది చూస్తున్నారుగా, కాకతీయుల ఆర్కిటెక్ట్ ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు వాడే పనిముట్టు డ్రిల్ బిట్. పక్కకు ఇది రెండు విగ్రహాలు ఉన్నాయి, కానీ చాలా ఏళ్ళ నాటిది, శిథిలం అయిపోయింది. చూస్తున్నారు కదా ఎవరు ఎలా ఉందో ఓవర్ వ్యూ చూపిస్తా మీకు. వాళ్ళు ఎలా ఈ యొక్క గుహలు కట్టేదానంటే మీకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ నా బ్యాక్డ్రాప్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఈ రాళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టి దాని మీద రాయి పెట్టి అవతల పక్క సపోర్ట్ ఇచ్చి రాళ్ళ మీద రాళ్ళు బేస్ చేసి వాళ్ళు ఇలా కట్టడం అయితే చేసేవారు. చూస్తున్నారుగా ఈ రెండు పిల్లర్స్ పైన ఈ రెండు రాళ్ళు పెట్టి దాని మీద బెడ్ వేసినట్టు కవర్ చేసి పైన ఒక రాయితోటి ఇటువైపు పిల్లర్ పెట్టి ఇట్లా బేస్ చేసేవారు. చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి అద్భుతమైన శివార మొసళ్ళ అభయారణ్యం. చాలా ప్రదేశాలు అయితే ఉన్నాయి చూడడానికి. ఖచ్చితంగా అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ అవుతాయి. మన ఛానల్లో మాత్రం చాలా వర్తీ వీడియోస్ అయితే ఉన్నాయి, ఎవ్వరు తీయలేని చాలా అద్భుతమైన ప్రదేశాలు అయితే మనం అయితే దగ్గరుండి తీయడం అయితే జరిగింది. అది మీకు మిస్ కావద్దు అనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసే కొద్దీ కూడా హెల్ప్ఫుల్ అవుతాయి. ఇప్పుడు నా ఛానల్ని పూర్తిగా ఫాలో అవుతూ మీరు ఎటన్నా సండే ఏదైనా చూడే ప్రదేశాలు, దగ్గర ప్రదేశాలు మన తెలంగాణలో ఉన్నాయన్నీ నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఈజీ ఉంటుంది, మీకు కూడా ఎటైనా వెళ్తే యూస్ఫుల్ అవుతుంది కాబట్టి. ఓకే, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. వెళ్ళే దారిలో చూడొచ్చు, గుట్టలు అద్భుతంగా ఉన్నాయి కదా. చాలా ప్రదేశాలు ఉన్నాయి అబ్బా, నా బాధ అదే, చాలా ప్రదేశాలు ఉన్నాయి మన తెలంగాణలో చూడాల్సినవి. అందుకే సాధ్యమైనంత వరకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. అద్భుతమైన ప్లేసెస్ ఉన్నాయి, కానీ అన్డిస్కవర్డ్ ప్లేసెస్ చాలా వరకు ఉన్నాయి మన దగ్గర. ఒక డిఫరెంట్ వైబ్ వస్తుంది ఒక్కొక్క దిక్కు వెళ్తుంటే. మన దగ్గర కూడా caves ఉన్న విషయం చాలామందికి తెలియదు. నేనే దాదాపు ఒక ఆరేడు caves పెట్టా, ఒక రెండు మూడు అయితే తెలుసు చాలామందికి, మిగతా తెలియదు. చూస్తున్నారుగా మా వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు. ఓకే, నేనైతే పూర్తిగా అయితే ఈ యొక్క మొసళ్ళ అభయారణ్యాన్ని చూపించే ప్రయత్నం అయితే చేసా. ఓకేనా, పూర్తిగా చూసారు కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తా. మీ Ali Vihari. Keep watching.
Bye bye.
Bye.
Hi.